ఎన్నికల కోడ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారులు చెప్పినా వినకుండా మిర్చి యార్డుకి వెళ్ళి ఈరోజు యుద్ధ వాతావరణం సృష్టించడం కరెక్ట్ అంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా ఒక దుర్మార్గమైన ఆలోచన సార్. ప్రజల్ని మోసం చేసి మళ్ళీ అధికారంలో రావటానికి ఇప్పుడు చూడండి, ఇన్ని రోజులు వదిలేసి ఎక్కడెక్కడో దాక్కొని వచ్చాడు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయని ఊర్లోకి వచ్చి ప్రజల్ని మోసం చేయడానికి మిర్చి యార్డ్ గురించి ఫైట్ చేసినట్టు ఒక సతీ సావిత్రిలాగా యాక్ట్ చేస్తున్నాడండి. అంటే వాళ్ళు గొప్ప వ్యక్తులు, వాళ్ళలాగా చేద్దామని ఈయన ప్రయోగం, అంతేగాని ఏమవదు. జగన్ ఎలాంటి మిర్చి యార్డు కాదు, చేపల యార్డుకి వెళ్ళి ఇంకో యార్డుకి వెళ్ళినా కూడా ఏమి ప్రజలు నమ్మే స్థాయిలో లేరు. వీళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేసినా కూడా ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఈయన గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పాలించింది అనుకుంటున్నాడు. ఇప్పుడు మంచి గవర్నమెంట్ వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి నాయకులు వచ్చారు. వీళ్ళు ఎన్ని మోసాలు చేసినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ప్రజల్ని నాయకుల మీద బురద జల్లి ప్రజల దగ్గర అధికారం పొందుతాన ఆలోచనే జగన్ గారిది. కనుక జగన్ గారికి 11 సీట్లు ఇచ్చినప్పుడే ఆయనకి తెలియాలి నా బతుకేంటి అని. మీరు ఎన్ని నాటకాలు చేసినా ఈ గవర్నమెంట్ని పడేయాలంటే మళ్ళీ మీ తాత పుట్టాల్సిందే తప్ప మీ వల్ల అయితే కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మిర్చి యార్డు ఏదో గతంలో ఎప్పుడు లేనిది ఈరోజే ఎలక్షన్ కోడ్ ఉందని తెలిసి కూడా అధికారులు వెళ్ళొద్దని చెప్పినా కూడా వెళ్ళటం అని కరెక్టేనంటారు అసలు?
అసలు వీళ్ళు రాజకీయ నాయకులండి. ఇప్పుడు మొన్నేమో వంశీది ఫుల్ అడావుడి చేశారు, ఇప్పుడు జగన్ గారు. అసలు వీళ్ళు రాజకీయ నాయకులేనా? వీళ్ళకి అవగాహన ఉందా రాజకీయం మీద? ఎన్నికలు కూడా ఉందని ఒక సెన్స్ ఉండాలిగా. చిన్న పిల్లోడు చెప్తున్నాడు సార్ ఏంటి సొసైటీలో అని. వీళ్ళు ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసి కూడా ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయకూడదు అన్న సెన్స్ లేదంటే వీళ్ళు ఎలా అంతకుముందు గవర్నమెంట్లో తీసుకున్నారో నాకే అర్థం కావట్లేదు.
అంటే మేము మైకులు పెడుతుందా అని ఇది అని చెప్పటం.
ఏమండి, చెంప మీద కొట్టేసి తప్పు అయిపోయిందంటే అది కరెక్టా? మైకులు పెడుతున్నారంటే మైకులు పెట్టకుండా మీరు వెళ్తున్నారు కదా, అదే పబ్లిసిటీ కదా. చిన్నపిల్లలా మాట్లాడితే ఎవరు ఆలకిచ్చరు. ఆలోచన ఉండాలి. మీరు చదువుకున్నారా? జగన్మోహన్ రెడ్డి చదువుకున్నాడు కదా, అవి ఏం ఎలక్షన్లో తెలుసు కదా. ముఖ్యమంత్రి పాలించే స్థాయిలో నువ్వు చేసావుగా గతంలో, నీకు బుర్ర లేదా? ఏమి చదువు లేని అట్లా చెప్తే ఎలాగా ఏమండి? కనుక అందుకే వాళ్ళకి మళ్ళీ జీవితంలో కూడా ఆ 11ది ఒకటి స్థాయికి వెళ్ళిపోతాడు. ఫ్యూచర్లో రానున్న రోజుల్లో ఆ ఒకటి కూడా రాదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళాడు సార్? ఎమ్మెల్సీ కోడ్లో బయటికి రావడం ఏంటి అంటే వీళ్ళ ఆలోచనలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి, ప్రజల్ని ఎంత మోసం చేద్దామని ఉంది. ఆంధ్రప్రదేశ్ని బతకనవరా? 4-5 సంవత్సరాలు చండాలం చేసి ఇక్కడ ఉన్న ప్రజలంతా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటే అది తట్టుకోలేక వాళ్ళంతా పూర్వీకులంతా వచ్చి మళ్ళీ గవర్నమెంట్ని మార్చి మళ్ళీ వేరే రాష్ట్రాల్లో బతికిన వాళ్ళంతా ఇక్కడికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ దీన్ని ఏం చేద్దామని ఇప్పటికే చేసేసే నాశనం. అంటే ఇలా బతకనవరా ఆంధ్రప్రదేశంలో? అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా మీకు ఒక సవాల్ విసురుతున్నా, ఇలాంటి దుర్మార్గులు చర్యలు చేస్తే మీ కుటుంబంలో కూడా మచ్చపడుద్ది, మీ పిల్లల మీద రోడ్డు మీద తిరగకుండా చేసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. ఎందుకంటే మీరు దుర్మార్గులైతే అవ్వండి, మీ పిల్లల్ని మాత్రం మీ బుద్ధులు రానివ్వకుండా పెంచుకోండి. ఈ సందర్భంగా నా సజెషన్ ఇదే.